హలో నమస్తే అండి, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనం క్యాప్సికమ్ కర్రీ ఈజీగా ఎలా చేసుకోవచ్చు అని మీకు నేను చూపిస్తాను. ఒక పాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. వేసుకొని ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట అనే వరకు కూడా వేగనివ్వండి. చాలా ఈజీగా ఒక 5 మినిట్స్లో అయిపోతుందండి. 5 మినిట్స్ కూడా పట్టదండి కర్రీ, అంత ఈజీగా అయిపోతుంది, టేస్టీ కూడా ఉంటుంది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోండి, ఒక అర స్పూను. చూడండి చిట్టపాట ఉంటుంది కాబట్టి కొంచెం మూత పెట్టండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేగనివ్వండి. ఇప్పుడు 2 ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా ఇదిగోండి, ఈ విధంగా కొలుసుకొని వేసేయండి ఉల్లిపాయలని. ముక్కలు అయితే కొయ్యక్కర్లేదండి, ఇట్లా వేరు వేరుగా చేసి పాయల్ని వేసేసేయండి. 2 ఉల్లిపాయలు అయితే తీసుకోండి. ఉల్లిపాయని కూడా వేయించండి కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇలా వేగుతుందండి ఉల్లిపాయ అయితే మనకు వేగుతుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. ఇవ్వండి పసుపు వేసుకొని, మీరు పసుపు వేసుకున్నట్లయితే ముందు మనం తాలింపులు పసుపు వేసుకుంటే కర్రీ కలర్ఫుల్గా ఉంటుందండి. పసుపు అయితే వేసుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం subcribe చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మనం ఒక్కొక్క కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఏగనిద్దామండి. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ సేఫ్గా ఉన్నారా? మీరందరూ సేఫ్గా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఇలా కలియబెట్టండి మాడకుండా. ఇలా కలియబెట్టిన తర్వాత కొంచెం మీరు ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయలు వేగినాయండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలను అయితే మాత్రం వేసుకోండి. టమాటాను కూడా 2 టమాటాలను కూడా కోసి వేసుకోండి. మొత్తాన్ని అయితే నూనెలో మగ్గనివ్వండి. ఈ సమయంలో ధనియాల పొడి ఒక అర స్పూను, గరం మసాలా పౌడర్ ఒక అర స్పూను. ఈ విధంగా వేసుకోండి. ఇలా వేసుకొని మీరు ఏగనివ్వండి మొత్తాన్ని. కారం కూడా ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇలా తిప్పుకుంటూ ఉండండి. ఒకసారి మూత పెట్టి మగ్గనివ్వండి. ఈ విధంగా మూత పెట్టి మగ్గనిచ్చినైతే మనకి ముక్కలు కొంచెం మెత్తబడతాయండి. ఇదిగోండి, ఇప్పుడు మూత అయితే మనం తీసేసాం, మెత్తబడిపోయింది ముక్కలు. కొంచెం వాటరు, ఒక అర గ్లాస్ వాటర్ అయితే పోసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా ఉడికే దాంట్లో కొంచెం పెరుగు వేయండి మీరు. పెరుగు చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది కదండి, మంచి కలర్ఫుల్గా ఉంది కర్రీ. తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, తక్కువ టైంలో అయితే మీకు అయిపోతుంది. ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకున్నట్లయితే క్యాప్సికమ్ టొమాటో కర్రీ. కొత్తిమీరతో అయితే ఉడకనివ్వండి కొంచెం. కొన్ని కొత్తిమీర అయితే కొంచెం కోసేస్తున్నాను. కొత్తిమీరతో ఉడికితే మాత్రం ఏ కూర అయినా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఆల్ మనకు కూర అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి మూత పెట్టి 3 నిమిషాలు మగ్గనివ్వండి, అంతే. క్యాప్సికమ్ టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈజీగా అయితే మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా సరే వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు దీన్ని. కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. క్యాప్సికమ్ మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అయిపోయిందండి కర్రీ. ఇంకా మనం సర్వ్ చేసుకోవటమేనండి.
ఓకేనండి, thank you watching my video. Bye bye. ఇలా మీరు చేసుకోండి.